హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ మా నాని డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎందుకు మల్లె చెట్టు వైపు చూస్తే చెట్టు నిండా మల్లె మొగ్గలు చూసి షాక్ అయ్యాను. మామూలుగా అయితే ఆల్టర్నేటివ్గా చెట్లకు నీళ్లు పెడతాను, కానీ వారం రోజుల నుండి చెట్లకు నీళ్లు పెట్టడం లేదు. అందుకే నేను మల్లె మొగ్గలు వచ్చింది అంత గమనించలేదు. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని వెంటనే వీడియో షూట్ చేశాను. ఇక ఈ రోజు టిఫిన్లోకి ఉగ్గాని చేశాను. నేను బ్రష్ చేసి టిఫిన్ తిని మార్నింగ్ కుక్ చేసిన గిన్నెలన్నీ షింక్లో వేసి ఇల్లు క్లీన్ చేద్దామనే లోపు కూరగాయలు ఆమె వచ్చింది. మొన్న సండే రోజు సంతకు వెళ్ళలేదు. ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేక ఎగ్స్ ఉంటే ఎగ్ కర్రీ చేశాను. కూరగాయల ఆమె కోసం నేను ఎదురు చూశాను, రాలేదు. ఇక ఈ రోజు కూడా ఎదురు చూశాను. డైలీ తను మార్నింగ్ 8:30 లోపే వస్తుంది. ఇక ఈ రోజు 9 అయినా రాకపోయేసరికి ఈ రోజు కూడా తను రాకపోతే మా నాన్న డ్యూటీ నుండి వచ్చాక నైట్ కూరగాయల కోసం వెళ్ళక తప్పదు. ఇక తను వచ్చేసరికి మనసు కుదుట పడింది. వారం రోజులు సరిపడే కూరగాయలన్నీ కూడా తీసుకున్నాను. కూరగాయలు ఆకుకూరలు అన్నీ తీసుకున్నాను. మొత్తం 470 అయినాయి. ఇక ఫ్రూట్స్ ఇంట్లో ఏమీ లేవు, కంపల్సరీ వాటి కోసం మార్కెట్కి వెళ్ళాలి. ఇంకా నేనేం చేశానంటే మొత్తం దేని దానికి సెపరేట్ చేసేసి, అంటే నెట్ బాస్కెట్స్ ఉంటాయి కదా, నెట్ బాస్కెట్లో పెట్టేసి ఇంకా స్టోరేజ్ బాక్స్ ఉంటుంది కదా, స్టోరేజ్ బాక్స్లో అయితే స్టోర్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ములక్కాడలు తీసుకొచ్చాను అనమాట. రెండో మూడో తీసుకున్నాను. తీసుకుంటే ఇంకా వాటిని అయితే ఆ బాక్స్లో పట్టడం లేదు. సరే తర్వాత వాటిని క్లీన్ చేసి కట్ చేసి బాక్స్లో స్టోర్ చేద్దామనేసి మళ్ళీ పక్కన తీసి పెట్టాను. ఇంకా ఆకుకూరలు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసి ఇంకా కాటన్ కవర్స్ ఉంటాయి కదా, కాటన్ కవర్స్లో పెట్టేసి తర్వాత ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి స్టోర్ చేశాను. ఇంకా ఇక్కడైతే ఒక half an hour 45 minutes time అయితే పట్టింది. ఇంట్లో ఇంకా పని అయితే ఏమీ కాలేదు. షింక్లో గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేయాలి, ఇల్లు ఊడవాలి, తుడవాలి, ఇంకా ప్యూరిఫైర్ ఆన్ చేసి కుండ కడిగేసి వాటిలో అయితే వాటర్ ఫిల్ చేయాలి. ఇంకా చాలా వర్క్ ఉంది. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇంకొంచెం మరమరాలు అయితే అడుగున ఇట్లా డస్ట్ లాగా ఉందన్నమాట. ఇంకా వాటిని కూడా నేను జల్లెడ వేసి ఆ డస్ట్ అంతా తీసేసి మళ్ళీ స్టోరేజ్ బాక్స్లో పోసి స్టోర్ చేశాను. అది మీకు వీడియోలో చూపించలేదు. ఇంకా కూరగాయలు అవి కట్ చేసినా కదా, ఆ ఎడ్జెస్ అన్నీ కూడా ఇంకా డస్ట్బిన్లో పెట్టేసి వచ్చాను అనమాట. నేను డస్ట్ అయితే డైరెక్ట్గా డస్ట్బిన్లో అయితే వేయను. ఏం చేస్తానంటే ఫస్ట్ కవర్ వేసి ఆ కవర్లో స్టోర్ చేస్తాను అనమాట. అప్పుడు డస్ట్బిన్ నీట్గా ఉంటుంది. చిలకడ దుంపలను నీటిలో నానబెట్టేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి క్లీన్ చేశాను. నెక్స్ట్ ఇంకా రేపు జొన్న దోశల కోసమని జొన్నలను అయితే రెండు టీ గ్లాసుల జొన్నలను అయితే నీటిలో నానబెట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా చిలక నేను స్నానం చేసి వచ్చిన తర్వాత లంచ్ అయితే చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ 1:10 అయింది. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా టీవీ చూసుకుంటూ ఒక్కదాన్నే కదా, టీవీ చూసుకుంటూ లంచ్ అయితే చేస్తున్నాను. కిలాడి మూవీ వస్తుంది. అన్నం తిన్న తర్వాత ఇంకా ఏం చేశానంటే ఖాళీగా ఎందుకు ఉండడం అనేసి ఇంకా అవి చిలకడ దుంపని క్లీన్ చేశాను కదా, ఇంకా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దానిలో నెయ్యి వేసి ఇంకా చిలకడ దుంపలను అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా నేను అందులో అయితే ఏమీ వేయను. పైన అయితే ఆవిరి కోసం అనేసి పైన ఒక చిన్న బౌల్ పెట్టి అందులో వాటర్ పోసాను అనమాట. మంచిగా కుక్ అవుతాయి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ వాటిని ఇట్లా అడుగంటుతాయి కదా, వాటిని కొంచెం ఇట్లా షేక్ చేసి మళ్ళీ పైన ఇది వాటర్ బౌల్ ఉంది కదా, దాంతో క్లోజ్ చేశాను అనమాట. చిలకడ దుంపలు కూడా మంచిగా కుక్ అయినాయి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.